Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్టియర్ బయాలజీ 6వ యూనిట్ అయిన మానవ సంక్షేమంలో జీవశాస్త్రం పార్ట్ 6 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు Biology for DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. మానవుడికి వ్యాధులను కలిగించే సాధారణ పరాన్నజీవులు ప్రోటోజోవా, హెల్మింథిస్, బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, వైరస్లు మొదలైన వివిధ జీవులు మానవుడికి వ్యాధిని కలిగిస్తాయి. వీటిని వ్యాధి జనకాలు, ప్యాథోజన్స్ అని అంటారు. వ్యాధుల్ని కలిగించే వాటిని వ్యాధి జనకాలు అంటారు. ఇవి వివిధ విధాలుగా మన శరీరంలోకి ప్రవేశించి సంఖ్యను వృద్ధి చేసి ముఖ్య చర్యలతో చొరబడి స్వరూప శరీర ధర్మాలలో నష్టాన్ని కలిగిస్తాయి. వివిధ సమూహాలలోని కొన్ని వ్యాధికారక జీవుల జీవిత చరిత్ర, వ్యాధికారకత, చికిత్స, నివారణ గురించి వివరించాం. ప్రోటోజోవా, హెల్మింథిస్, బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, వైరస్లు మొదలైనవి వివిధ జీవులను మానవుడికి వ్యాధిని కలిగజేస్తాయి. వీటిని వ్యాధి జనకాలు, ప్యాథోజన్స్ అని అంటారు. ఇవి వివిధ విధాలుగా మన శరీరంలోకి ప్రవేశించి సంఖ్యను వృద్ధి చేసి ముఖ్య చర్యలతో చొరబడి స్వరూప శరీర ధర్మాలలో నష్టాన్ని కలిగిస్తాయి. వివిధ సమూహాలలోని కొన్ని వ్యాధికారక జీవుల జీవిత చరిత్ర, వ్యాధికారకత, చికిత్స, నివారణ గురించి వివరించాం. ఇక్కడ ఫస్ట్ చూసుకున్నట్లయితే యాంటమీబా హిస్టాలిటికా. ఈ యాంటమీబా హిస్టాలిటికా ప్రోటోజోవా వర్గానికి చెందినది. ఉపవర్గం సార్కోమాస్టిగోఫొరా, తరగతి రైజోపోడియా. యాంటమీబా హిస్టాలిటికా యొక్క వర్గీకరణను కనుక చూసుకున్నట్లయితే వర్గం ప్రోటోజోవా, ఉపవర్గం సార్కోమాస్టిగోఫొరా, తరగతి రైజోపోడియా. వర్గము ప్రోటోజోవా, ఉపవర్గం సార్కోమాస్టిగోఫొరా, తరగతి రైజోపోడియా. యాంటమీబా హిస్టాలిటికా రేట్ ఎంటోస్ అంటే లోపల, అమీబా అంటే మార్పు, హిస్టోస్ అంటే కణజాలాలు, లైసిస్ అంటే కరిగించే. ఇక్కడ ఎంట అంటే ఏంటి? లోపల అని అర్థం అనమాట. అమీబా అంటే మార్పు, లోపల మార్పు, హిస్టోస్ అంటే కణజాలం, లైటికా అంటే కరిగించడం. యాంటమీబా హిస్టాలిటికా ఎంటోస్ అంటే ఏంటి? లోపల, అమీబా అంటే మార్పు, హిస్టోస్ అంటే కణజాలాలు, లైసిస్ అంటే కరిగించడం. అమీబియాసిస్ లేదా అమీబిక్ విరోచనాలను కలిగించే ఏకాతిథేయి పరాన్నజీవిది. ఏకాతిథేయి పరాన్నజీవి అంటే ఒకదానిలోనే ఉంటుంది, ఒక ఆతిథేయిలోనే ఉంటుంది. ఈ సూక్ష్మజీవి మానవుడి పెద్ద పేగులో జీవిస్తుంది. ఇది కలుషిత ఆహారము, నీటి వలన సంక్రమిస్తుంది. ఈగలు, బొద్దింకలు యాంత్రిక వాహకాలుగా తోడ్పడతాయి. యాంటీమీబా హిస్టాలిటికా అనేది అమీబియాసిస్ లేదా అమీబిక్ విరోచనాలను కలిగించే ఏకాతిథేయి పరాన్నజీవి. ఈ సూక్ష్మజీవి మానవుడి పెద్ద పేగులో జీవిస్తుంది. ఇది కలుషిత ఆహారము, నీటి వల్ల సంక్రమిస్తుంది. ఈగలు, బొద్దింకలు యాంత్రిక వాహకాలుగా తోడ్పడతాయి దీనికి. ఇది ప్రపంచమంతా ఉష్ణ సమశీతోష్ణ ప్రాంతాలలో విస్తరించింది. పరిశుభ్రత సరిగా లేని గ్రామీణ ప్రజలలో, అధిక జనాభా గల పట్టణ ప్రాంతాలలో సాధారణంగా కనిపిస్తుంది. ఇది ప్రపంచమంతా ఉష్ణ సమశీతోష్ణ ప్రాంతాలలో విస్తరిస్తుంది. అదేవిధంగా పరిశుభ్రత సరిగా లేని గ్రామీణ ప్రజలలో, అధిక జనాభా కలిగిన పట్టణ ప్రాంతాలలో సాధారణంగా ఈ యాంటమీబా హిస్టాలిటికా అమీబియాసిస్ లేదా అమీబిక్ విరోచనాలు అనేవి కనిపిస్తాయి అన్నమాట. యాంటమీబా హిస్టాలిటికా జీవిత చక్రాన్ని 3 దశలలో పూర్తి చేస్తుంది. ఒకటి పోషక దశ, ట్రోపోజాయిట్ స్టేజ్, పూర్వకోశస్థ దశ ప్రీసిస్టిక్ స్టేజ్, కోశస్థ దశ సిస్టిక్ స్టేజ్. పోషక దశ ట్రోపోజాయిక్ స్టేజ్, ట్రోపోజాయిట్ స్టేజ్, పూర్వకోశస్థ దశ ప్రీసిస్టిక్ స్టేజ్, కోశస్థ దశ సిస్టిక్ స్టేజ్. పోషక దశ ఇది చాలా చురుకైన చలించే పోషక వ్యాధికారక దశ. ఇది పెద్ద ప్రేగు శ్లేష్మస్తరము, అధశ్లేష్మస్తరములో నివసిస్తుంది. దీని పూర్వాంతంలో గల లోబోపోడియంతో చలిస్తుంది. ఇది మొండిగా వేలులాగా ఉంటుంది. పోషక జీవిని ఆవరించి ఉన్న పొరను ప్లాస్మా లెమ్మ అంటారు. జీవ పదార్థాన్ని వెలుపల చిక్కని కణికారహితమైన బాహ్య జీవ ద్రవ్యంగాను, లోపల కణికాయుతమైన ద్రవరూప అంతర్జీవ ద్రవ్యంగాను గుర్తించవచ్చు. అంతర్జీవ పదార్థములో రైబోజోములు, ఆహార రిక్తికలు, కోసము లాంటి బండి చక్రము ఆకార కేంద్రకం ఉంటాయి. సంకోచ రిక్తికలు, అంతర్జీవ ద్రవ్యజాలకం, గాల్జీ, మైటోకాండ్రియాలు లోపిస్తాయి. మైటోకాండ్రియా లోపం యాంటమీబా హిస్టాలిటికాను అవికల్పక పరాన్నజీవిగా తెలియజేస్తాయి. మైటోకాండ్రియాలు ఉండవు కాబట్టి ఇవి అవికల్పక పరాన్నజీవిగా తెలియజేస్తాయి. ఈ జీవి హిస్టోలైసిస్ అనే ప్రోటీన్లను జీర్ణం చేసే ఎంజైమ్లను ఉత్పత్తి చేస్తుంది. అందుకే దీని జాతి పేరు హిస్టోలైటికా అని పేరు పెట్టారు. ఈ ఎంజైమ్ సహాయంతో పేగుకుడ్యంలోని శ్లేష్మ అధశ్లేష్మ స్తరాన్ని కరిగించి రక్తాన్ని, కణజాల శిథిలాలను పోషకజీవి ఆహారంగా గ్రహిస్తుంది. అందువలన ఆహార రిక్తికలలో ఎర్ర రక్త కణాలు, ఉపకళా కణాల ముక్కలు, బ్యాక్టీరియా ఉంటాయి. పోషణ జాంతవభక్షక రూపం హోలోజాయిక్, ఆహార రిక్తికలో ఆర్బీసీ ఉండడం, బండి చక్రం లాంటి కేంద్రకం ఉండడం అనే లక్షణాలు పోషకజీవి గుర్తింపు లక్షణాలు. మనకి చూసుకున్నట్లయితే పోషక దశ ఇది చాలా చురుకైన చలించే పోషక వ్యాధికారక దశ. ఇది ఇక్కడ చూడొచ్చు మనం పోషక దశని.
ఇక్కడ చూస్తే ఇది చాలా చురుకైన చలించే పోషక వ్యాధికారక దశ. ఇది పెద్ద పేగు శ్లేష్మస్తరం అధశ్లేష్మ స్తరంలో నివసిస్తుంది. దీని పూర్వాంతంలో గల లోబోపోడియా మిథ్యాపాదంతో, ఇంకా ఇది మిథ్యాపాదం సహాయంతో చలిస్తుంది. ఇది మిథ్యాపాదం సహాయంతో చలిస్తుంది. దీని పూర్వాంతంలో గల లోబోపోడియాతో సహాయంతో, అదే మిథ్యాపాదంతో చలిస్తుంది. ఇది మొండిగా వేలులాగా ఉంటుంది. పోషక జీవిని ఆవరించి ఉన్న పొరని ప్లాస్మా లెమ్మ అంటారు. పోషక జీవిని ఆవరించి ఉన్న పొరని ప్లాస్మా లెమ్మ అంటారు. జీవ పదార్థాన్ని వెలుపలి చిక్కని కణికారహితమైన బాహ్య జీవద్రవ్యంగాను, లోపల కణికాయుతమైన ద్రవరూప అంతర్జీవ ద్రవ్యంగాను గుర్తించవచ్చు. ఇది వెలుపలేంటి? వెలుపల ఈ పచ్చ కలర్లో ఉన్నది వెలుపలేంటి? చిక్కని కణికారహితమైన బాహ్య జీవద్రవం. ఇది వెలుపల చిక్కని కణికారహితమైన బాహ్య జీవద్రవ్యం గ్రీన్ కలర్లోదనమాట. లోపల కణికాయుతమైన ద్రవరూప అంతర్జీవ ద్రవ్యంగాను గుర్తించవచ్చు. అంతర్జీవ పదార్థంలో రైబోజోములు, ఆహారపు రిక్తికలు, కోశం లాంటి బండి చక్ర ఆకారపు కేంద్రకం ఉంటాయి. సంకోచ రిక్తికలు, అంతర్జీవ ద్రవ్యజాలకం, గాల్జీ, మైటోకాండ్రియాలు లోపిస్తాయి. కొన్ని లేవన్నమాట. సంకోచ రిక్తికలు, అంతర్జీవ ద్రవ్యజాలకం, గాల్జీ, మైటోకాండ్రియాలు ఉండవు. మైటోకాండ్రియాలు లోపం యాంటమీబా హిస్టాలిటికాను అవికల్పక పరాన్నజీవిగా తెలియజేస్తాయి. మైటోకాండ్రియాలు ఉండవు కాబట్టి యాంటమీబా హిస్టాలిటికాను అవికల్పక పరాన్నజీవిగా తెలియజేస్తాయి. ఈ జీవి హిస్టోలైసిన్ అనే ప్రోటీన్లను జీర్ణం చేసే ఎంజైమ్లను ఉత్పత్తి చేస్తుంది. ఇక్కడ మనకి ఏంటి, ఈ జీవి హిస్టోలైసిన్ అనే ప్రోటీన్లను జీర్ణం చేసి ఎంజైమ్లను ఉత్పత్తి చేస్తుంది యాంటమీబా హిస్టాలిటికా. అందుకే దీని జాతి పేరు కూడా హిస్టోలైటికా అని పేరు పెట్టారు. ఈ ఎంజైమ్ సహాయంతో పేగు కుడ్యంలోని శ్లేష్మ అధశ్లేష్మ స్తరాన్ని కరిగించి రక్తాన్ని, కణజాల శిథిలాలను పోషకజీవి ఆహారంగా గ్రహిస్తుంది. ఈ హిస్టోలైసిన్ అనే ప్రోటీన్లను జీర్ణం చేసే ఎంజైమ్లను ఉత్పత్తి చేస్తుంది కదా. ఈ హిస్టోలైసిన్ అనే ఎంజైమ్ సహాయంతో పేగు కుడ్యంలోని శ్లేష్మ అధశ్లేష్మ స్తరాన్ని కరిగించి రక్తాన్ని, కణజాల శిథిలాలను పోషకజీవి ఆహారంగా గ్రహిస్తుంది. అందువలన ఆహార రిక్తికలలో ఎర్ర రక్త కణాలు, ఉపకళా కణాల ముక్కలు, బ్యాక్టీరియా ఉంటాయి. పోషణ జాంతవ భక్షణ రూపం హోలోజాయిక్. ఆహారపు రిక్తికలో ఆర్బీసీ ఉండడం అంటే ఇక్కడ మనం ఈ పోషక దశని కొన్ని కొన్ని గుర్తింపు లక్షణాలతోటి గుర్తించవచ్చు ఇది పోషక దశ అని. ఏంటది? జాంతవ భక్షణ రూపంలో పోషణ అనేది తీసుకుంటుంది. ఆహార రిక్తికలో ఆర్బీసీ ఉంటాయి. ఆహార రిక్తికలో ఇంకో ఆహార ఎర్ర రక్త కణంతో కూడిన ఆహార రిక్తిక. అదేవిధంగా బండి చక్రం లాంటి కేంద్రకం ఉంటుంది. బండి చక్రం లాంటి కేంద్రకం ఉంటుంది. ఇటువంటి లక్షణాలు మనకి అది పోషక దశలో ఉన్నట్లని గుర్తించే లక్షణాలు అన్నమాట. నెక్స్ట్ పూర్వకోశస్థ దశ. ఈ దశలో పోషణ ఉండదు. ఇది పెద్ద పేగు కుహరంలో గల వ్యాధి కలిగించని దశ. ఈ దశలో యాంటమీబా చిన్నగా, గుండ్రంగా లేదా అండాకారంగా ఉండి చలనరహితంగా ఉంటుంది. దీని జీవ పదార్థంలో గ్లైకోజన్ రేణువులు, కడ్డీ లాంటి క్రోమాటాయిడ్ దేహాలు, రైబోన్యూక్లియో ప్రోటీన్లతో తయారైన వాటిని నిల్వ చేసుకుంటుంది. పూర్వకోశస్థ దశ. ఈ దశలో పోషణ ఉండదు. ఈ పూర్వకోశస్థ దశలో పోషణ ఉండదు. ఇది పెద్ద పేగు యొక్క కుహరంలో గల వ్యాధి కలిగించని దశ. ఈ దశలో యాంటమీబా చిన్నగా, గుండ్రంగా లేదా అండాకారంగా ఉండి చలనరహితంగా ఉంటుంది. దీని జీవ పదార్థంలో గ్లైకోజన్ రేణువులు, కడ్డీ లాంటి క్రోమటాయిడ్ దేహాలు, రైబోన్యూక్లియో ప్రోటీన్లతో తయారైన దేహాలను కలిగి ఉంటాయి అన్నమాట. క్రోమటాయిడ్ దేహాలు, గ్లైకోజన్ రేణువులు కలిగి ఉంటాయి పూర్వకోశస్థ దశలో. నెక్స్ట్ కోశస్థ దశ. ఈ దశలో గుండ్రంగా పలుచని మృదువైన అధిక నిరోధక శక్తి గల కోశకుడ్యాన్ని ఏర్పరచుకుంటుంది. ఈ కోశస్థ దశలో గుండ్రంగా పలుచని మృదువైన అధిక నిరోధక శక్తి కలిగిన కోశకుడ్యాన్ని ఏర్పరచుకుంటుంది. ఇది మానవుడి పెద్ద పేగు కుహరంలో ఉంటుంది. కొత్త అతిథేయిని చేరే క్రమంలో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితుల నుంచి రక్షణ కోసం కోశకుడ్యాన్ని అభివృద్ధి చేసుకుంటుంది. కోశం ఏర్పడే విధానాన్ని కోశీకరణ అంటాం. కోశీకరణం చెందగానే పరాన్నజీవిలోని కేంద్రకం 2 సార్లు సమవిభజనలు జరుపుకుని 4 పిల్ల కేంద్రకాలను ఏర్పరిచి చతుష్కేంద్ర కోశంగా లేదా పరిపక్వ కోశంగా రూపొందుతుంది. ఇది మానవుడికి సంక్రమించే దశ. ఇది మానవుడికి సంక్రమించే దశ అంటే కోశస్థ దశ అన్నమాట. కోశస్థ దశ. ఈ కోశస్థ దశలో ఏముంటాయి? ఈ దశలో గుండ్రంగా పలుచని మృదువైన అధిక నిరోధక శక్తి కలిగిన కోశకుడ్యాన్ని ఏర్పరచుకుంటుంది. ఇది మానవుడి పెద్ద పేగు కుహరంలో ఉంటుంది. కొత్త అతిథేయిని చేరే క్రమంలో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితుల నుంచి రక్షణ కోసం కోశకుడ్యాన్ని అభివృద్ధి చేసుకుంటుంది. కోశం ఏర్పడే విధానాన్ని కోశీకరణం అంటారు. కోశీకరణం చెందగానే పరాన్నజీవిలోని కేంద్రకం 2 సార్లు సమవిభజనలు జరుపుకుని 4 పిల్ల కేంద్రకాలను ఏర్పరిచి చతుష్కేంద్రక కోశంగా లేదా పరిపక్వ కోశంగా రూపొందుతుంది. ఇది మానవుడికి సంక్రమించే దశ. ఈ కోశస్థ దశలోనే మానవుడికి సంక్రమిస్తుంది. నెక్స్ట్ జీవిత చక్రం. పెద్ద పేగు కుడ్యంలో పోషక జీవులు ద్విధా విచ్ఛత్తి జరిపి అనేక పిల్ల యాంటీమేబాలను ఏర్పరుస్తాయి. ఇవి బ్యాక్టీరియా అతిథేయి కణజాల భాగాలను తిని పెరిగి మళ్ళీ విభజన చెందుతాయి. అనేక సార్లు జరిగిన ద్విధా విచ్ఛత్తి వలన అనేక పోషక జీవులు ఏర్పడతాయి. వీటిలో కొన్ని పెద్ద పేగు చేరి పూర్వకోశస్థ దశలుగా మారుతాయి.
తిరిగి ఈ దశలు కోశస్థ దశలుగా మారి చివరికి చతుష్కేంద్రక కోశాలుగా ఏర్పడతాయి. ఈ ప్రక్రియ మొత్తం కొన్ని గంటలలో జరుగుతుంది. చతుష్కేంద్రక దశలు మలంతో పాటు బయటికి విడుదలై సుమారు 10 రోజులు జీవంతో ఉంటాయి. ఈ కోశాలు కలుషితమైన నీరు, ఆహారంతో కొత్త అతిథేయిని చేరతాయి. ఇవి మానవుడి చిన్న పేగును చేరిన తరువాత ట్రిప్సిన్ ఎంజైమ్ చర్య వలన కోశం జీర్ణమై చతుష్కేంద్రక అమీబాలు విడుదలవుతాయి. వికోసీకరణం చెందిన చతుష్కేంద్రక అమీబాలను మెటాసిస్ట్లు అంటారు. ఈ మెటాసిస్ట్లోని 4 కేంద్రకాలు సమవిభజనతో 8 కేంద్రకాలుగా విభజన చెందుతాయి. ప్రతి కేంద్రకం కొంత జీవ పదార్థంతో 8 పిల్ల యాంటమీబాలు లేదా మెటాసిస్టిక్ పోషక జీవులుగా ఏర్పడతాయి. ప్రతి పిల్ల జీవి అభివృద్ధి చెంది ఆహారం గ్రహించే పోషక జీవిగా ఏర్పడుతుంది. ఇది పెద్ద పేగు శ్లేష్మ స్తరంలోకి ప్రవేశించి పరిపక్వ పోషక జీవులుగా పెరుగుతాయి. మనం యాంటమీబా హిస్టాలిటికా యొక్క జీవిత చక్రాన్ని చూసుకున్నట్లయితే పెద్ద పేగు కుడ్యంలో పోషక జీవులు ద్విధా విచ్ఛిత్తి జరిపి అనేక పిల్ల యాంటీమీబాలని ఏర్పరుస్తాయి. ఫస్ట్ ఇవి బ్యాక్టీరియా ఆతిథేయి కణజాల భాగాలను తిని పెరిగి మళ్ళీ విభజన చెందుతాయి. అనేక సార్లు జరిగిన ద్విధా విచ్ఛిత్తి వలన అనేక పోషక జీవులు ఏర్పడతాయి. వీటిలో కొన్ని పెద్ద పేగు చేరి పూర్వకోశస్థ దశలుగా మారుతాయి. తిరిగి ఈ దశలు కోశస్థ దశలుగా మారి చివరికి చతుష్కేంద్రక కోశాలుగా ఏర్పడతాయి. ఈ ప్రక్రియ మొత్తం కొన్ని గంటలలో జరుగుతుంది. చతుష్కేంద్రక దశలు మలంతో పాటు బయటికి విడుదలై సుమారు 10 రోజులు జీవంతో ఉంటాయి. ఈ కోశాలు కలుషితమైన నీరు, ఆహారంతో కొత్త అతిథేయిని చేరతాయి. ఇవి మానవుడి చిన్న పేగుని చేరిన తరువాత ట్రిప్సిన్ ఎంజైమ్ చర్య వలన కోశం జీర్ణమై చతుష్కేంద్రక అమీబాలు విడుదలవుతాయి. వికోసీకరణం చెందిన చతుష్కేంద్రక అమీబాలను మెటాసిస్ట్లు అంటారు. వికోసీకరణం చెందిన చతుష్కేంద్రక అమీబాలను మెటాసిస్ట్లు అంటారు. మెటాసిస్ట్లోని 4 కేంద్రకాలు సమవిభజనతో 8 కేంద్రకాలుగా విభజన చెందుతాయి. ప్రతి కేంద్రకం కొంత జీవ పదార్థంతో 8 పిల్ల యాంటమీబాలు లేదా మెటాసిస్టిక్ పోషక జీవులు ఏర్పడతాయి. మెటాసిస్ట్లో 4 కేంద్రకాలు సమవిభజనతో 8 కేంద్రకాలుగా విభజన చెందుతాయి. ప్రతి కేంద్రకం కొంత జీవ పదార్థంతో మరలా 8 పిల్ల యాంటమీబాలు లేదా మెటాసిస్టిక్ పోషక జీవులను ఏర్పడతాయి. ప్రతి పిల్ల జీవి అభివృద్ధి చెంది ఆహారం గ్రహించే పోషక జీవిగా ఏర్పడుతుంది. ఇది పెద్ద పేగు శ్లేష్మ స్తరంలోకి ప్రవేశించి పరిపక్వ పోషక జీవులుగా పెరుగుతాయి. నెక్స్ట్ వ్యాధికారకత, ప్యాథోజెనిసిటీ. పోషక జీవులు హిస్టోలైసిన్తో శ్లేష్మ స్తరాన్ని కరిగించి లోపలికి ప్రవేశించి పుండ్లని ఏర్పరుస్తాయి. పుండ్లలో కణశిథిలాలు, లింఫోసైట్, ఎర్ర రక్త కణాలు, బ్యాక్టీరియాలు ఉంటాయి. పెద్ద పేగు కుడ్యంలో చీముగడ్డలు ఏర్పడడానికి దారితీస్తాయి. చివరగా మలంలో రక్తం, శ్లేష్మం కనిపిస్తాయి. ఈ స్థితిని అమీబిక్ విరోచనాలు లేదా ఆంత్ర అమీబియాసిస్ లేదా ఉష్ణ అమీబియాసిస్, ట్రాపికల్ అమీబియాసిస్ అంటారు. కొందరిలో ఎలాంటి వ్యాధి లక్షణాలు కనిపించవు. వీరిని వాహకులు లేదా ఎసిమ్టమాటిక్ సిస్ట్ పాజర్స్ అంటారు. వీరి మలంలో చతుష్కేంద్ర కోశాలు ఉంటాయి. ఇవి పరాన్నజీవుల వ్యాప్తికి తోడ్పడతాయి. పోషక జీవులు హిస్టోలైసిన్ తోటి శ్లేష్మ స్తరాన్ని కరిగించి లోపలికి ప్రవేశించి పుండ్లని ఏర్పరుస్తాయి. పోషక జీవులు హిస్టోలైసిన్ తోటి శ్లేష్మ స్తరాన్ని కరిగించి లోపలికి ప్రవేశించి పుండ్లని ఏర్పరుస్తాయి. పుండ్లలో కణశిథిలాలు, లింఫోసైట్, ఎర్ర రక్త కణాలు, బ్యాక్టీరియాలు ఉంటాయి. పెద్ద పేగు కుడ్యంలో చీముగడ్డలు ఏర్పడడానికి దారితీస్తాయి. చివరగా మలంలో రక్తము, శ్లేష్మము కనిపిస్తాయి. ఈ స్థితిని అమీబిక్ విరోచనాలు, అమీబిక్ డీసెంట్రీ లేదా ఆంత్ర అమీబియాసిస్, ఇంటెస్టినల్ అమీబియాసిస్ లేదా ఉష్ణ అమీబియాసిస్, ట్రాపికల్ అమీబియాసిస్ అంటారు. కొందరిలో ఎలాంటి వ్యాధి లక్షణాలు కనిపించవు. వీరిని వాహకులు, క్యారియర్స్ లేదా ఎసిమ్టమాటిక్ సిస్ట్ పాజర్స్ అంటారు. వీరి మలంలో చతుష్కేంద్ర కోశాలు ఉంటాయి. ఇవి పరాన్నజీవుల వ్యాప్తికి తోడ్పడతాయి. నెక్స్ట్ బాహ్యాంతర అమీబియాసిస్, ఎక్స్ట్రా ఇంటెస్టైనల్ అమీబియాసిస్. కొన్నిసార్లు పోషక జీవులు కేశనాళిక కుడ్యాన్ని నాశనం చేసి రక్త ప్రవాహంలోనికి విడుదలై దాని ద్వారా ప్రథమంగా కాలేయాన్ని చేరి పుండ్లను, కొందరి స్థితిని ద్వితీయ అమీబియాసిస్ అంటారు, ఏర్పరుస్తాయి. అక్కడి నుంచి ఊపిరితిత్తులు, హృదయము, మెదడు, మూత్రపిండాలు, బీజకోశాలు మొదలైన అవయవాలను చేరి పుండ్లను ఏర్పరిచి తీవ్ర వ్యాధికారక స్థితికి దారితీస్తాయి. కొన్నిసార్లు పోషక జీవులు కేశనాళిక కుడ్యాన్ని నాశనం చేసి ఎక్కడికి చేరుతాయి? కాలేయాన్ని చేరి పుండ్లని ఏర్పరుస్తాయి. ఈ స్థితిని ఏమంటాం మనం? ద్వితీయ అమీబియాసిస్ అంటాం. అక్కడ నుంచి ఊపిరితిత్తులు, హృదయము, మెదడు, మూత్రపిండాలు, బీజకోశాలు మొదలైన అవయవాలను చేరి పుండ్లని ఏర్పరిచి తీవ్ర వ్యాధికారక స్థితిని, సివియర్ ప్యాథలాజికల్ కండిషన్కి దారితీస్తాయి. నెక్స్ట్ యాంటీమీబా హిస్టాలిటికా యొక్క జీవిత చక్రాన్ని చూడొచ్చు. ఫస్ట్ పోషక జీవి పోషక జీవుల ద్వారా విచ్ఛిత్తిలో వాటి సంఖ్య పెరుగుదల ద్విధా విచ్ఛిత్తి ద్వారా జరుగుతుంది అనుకున్నాం కదా. తర్వాత పూర్వకోశస్థ దశ, తర్వాత కోశస్థ దశ, చతుష్కేంద్రక కోశము, మలం ద్వారా విడుదల, సంక్రమణ వలన కొత్త అతిథేయి చేరిక, చేరిన తర్వాత చిన్న పేగులో కోశకుడ్యం చిట్లిపోవడం, వికోసీకరణం చెందిన అమీబా లేదా మెటాసిస్ట్, తర్వాత మెటాసిస్ట్ యాంటమీబాలు లేదా మెటాసిస్టిక్ పోషక జీవులు, ఇవి పెద్ద పేగుని చేరి పరిపక్వ పోషక జీవులుగా మారతాయి.
నెక్స్ట్ నివారణ చర్యలు, ప్రొఫిలాక్సిస్. క్రింద తెలిపిన ఆరోగ్య అలవాట్లు వ్యాధి నివారణకు తోడ్పడతాయి. కాచి వడపోసిన నీరు తాగడం, చేతులు పండ్లు కూరగాయలను శుభ్రంగా కడగడం, సెప్టిక్ ట్యాంక్ ఉండే మరుగుదొడ్లను వాడడం. ఇవి నివారణ చర్యలు అనమాట. కాచి వడపోసిన నీరు తాగడం, చేతులు పండ్లు కూరగాయలు శుభ్రంగా కడగడం, సెప్టిక్ ట్యాంక్ ఉండే మరుగుదొడ్లను వాడటం. గొప్ప మొఘల్ చక్రవర్తి అక్బర్ మరణానికి మహా గొప్ప తెలుగు జాతి రాజు శ్రీకృష్ణదేవరాయలకి మరణానికి కారణం అమీబియాసిస్ అనుకుంటా. అయితే అక్బర్ మరణానికి, అదేవిధంగా తెలుగు జాతి రాజు శ్రీకృష్ణదేవరాయల మరణానికి కారణం ఈ అమీబియాసిస్ అన్నమాట. డాక్టర్ సూచించిన మందులను పూర్తి కోర్సు వాడని స్థితిలో అమీబియాసిస్ పూర్తిగా తగ్గదు, తరచుగా తిరగబడుతుంది.